Hello friends, good morning, welcome to Veni VBN channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమైతే జాగింగ్కి వచ్చేసాం. వాకింగ్, జాగింగ్ అయితే చేయలేదు, వాకింగ్ చేసాం, ఎక్సర్సైజ్ అయితే చేసాం. చూసారా రాయుడు టిన్ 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 టిడిడిన్ టిన్ టిన్ టిన్. మామూలుగా ఉండదు అంతనే దవిడి దివిడే అయిపోయింది. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మధ్యలో ABC juice, Amla juice, ఇంకో తనేమో కోకోనట్, చష్మాలు తెచ్చుకు, చష్మా లగేగా తీసుకున్నాము. సర్వర్ పని చేయలేదు అక్కడ, అందుకే ఇంటికి వచ్చి పెసలు నానేసుకున్నాం కదా, ప్రోటీన్.